సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిష్యులు. చాలామంది ఈ మధ్యకాలంలో చాలామంది ఫోన్లు చేయడం జరుగుతుంది. అన్నా ఇట్లా మాకు ఆరోగ్యం సరిగా ఉండలేదు, మేము ఎంత తిండి తిన్నా ఎంత మంచిగా ఆహార పదార్థాలు సేకరించుకొని మరి సేవించినా కానీ ఎన్ని హాస్పిటల్ తిరిగినా కానీ కొంతమంది మాకు సంతానం కావట్లేదు, మరి శృంగారపరంగా కూడా చాలా ఇబ్బంది ఉంటుంది, శారీరకంగా కూడా చాలా వీక్నెస్ అయిపోతున్నాం, దానికి సంబంధించిన మంత్రం కానీ ఏమైనా తాంత్రిక విధానము మరి వైద్యశాస్త్ర విధానం ఉంటే చెప్పండి అని చాలామంది కూడా ఫోన్ చేసి మాట్లాడడం జరుగుతుంది. కనుక మరి వారి కోసం ఎవరైతే ధాతు పుష్టి లేక, దేహదారుఢ్యం సరిగ్గా లేక, శారీరక నిర్మాణం సరిగ్గా లేక మరి ఎండు చెక్కలాగా అయిపోయేటటువంటి వాళ్ళకి, సంతానం లేకుండా ఇబ్బంది పడే వాళ్ళకి, మరి శృంగారంలో బలహీనత ఉన్న వాళ్ళకి ఈరోజు నేను చూపించినటువంటి మహాసిద్ధ నాగార్జునుడు రాసినటువంటి మహావాజీకరణ తాంత్రిక ప్రయోగ విధానం నుంచి సేకరించి రాసినటువంటి ఈ గ్రంథం నుండి మేము వీటిని చదివి అర్థం చేసుకొని వాటి యొక్క మూలాలని పదార్థాలను తీసుకొచ్చి తయారు చేసినటువంటి తాంత్రిక విధాన పదార్థములు మా దగ్గర ఉండడం జరుగుతుంది. మేము ఇస్తాం మా దగ్గరకు వస్తే. ఒకవేళ ఇక్కడికి రాలేని వాళ్ళు మేము చెప్పినటువంటి ఈ గ్రంథంలో మేము చదువుతున్నటువంటి అక్షరాన్ని అర్థం చేసుకొని మీరు కూడా తయారు చేసుకొని వాడుకోవచ్చు. కానీ గురు సమక్షంలో తీసుకుంటేనే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. వాటికి సంబంధించినటువంటి విధి విధానాలు మరి కొన్ని రకాల పథ్యం చేయడం ఉంటుంది. దాన్ని కూడా మెయింటైన్ చేసుకుంటేనే చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఒకసారి చదువుతాను వినండి. ఈ వాజీకరణ తాంత్రిక పదార్థాలు తీసుకోవడానికి పదివేల పదహారు తీసుకొని మేము ఇవ్వడం జరుగుతుంది. మేము తయారు చేసినటువంటి మందులు ఉంటవి, ఆయుర్వేదిక్ సంబంధించినవి, తాంత్రిక ప్రయోగ విధానం చేసిన పదార్థాలు ఉంటాయి. కొన్ని మనం డైలీ ఇంటికాడ చేసుకునేట్టు ఉంటాయి. సార్ చెబుతాను వినండి, మంచిగా వీడియో మొత్తం చూడండి. ఒక మట్టి పాత్ర యందు మామిడి చెట్టు యొక్క పై చెక్కను అంటే వల్కలం చెట్టు యొక్క పై భాగాన్ని తీసుకొని దాన్ని మొత్తం మెత్తగా దంచి అందులో నీళ్లు పోసి ఆ ఒక కుండలు వేయాలి. ఒక కుండలు వేసి దాని మూతిని మంచిగా గుడ్డతోటి బంధించాలి. బంధించి తర్వాత రోజు ఉదయం ఆ నీటిని మంచిగా వడబోసుకొని దానికి సమానముగా పాలు కలుపుకోవాలి. ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని మనం ఉంచుకున్నట్టయితే దాన్ని వడబోసుకుంటే అర గ్లాసు నీళ్ళు అవుతాయి. దానికి అర గ్లాసు పాలను కలుపుకొని మంచిగా దాన్ని ఉదయం పూట లేదా ప్రాతకాలమునందు మరి సాయంకాలం ఐదు ఐదున్నర టైంలో సేవించాలి, తాగాలి. తాగడం వలన ధాతు పుష్టి వీర్యవర్ధనం ఖచ్చితంగా జరుగుతుంది. ధాతు పుష్టి అంటే శరీర దారుఢ్యం, కండ బలం పెరుగుతుంది, నరాల బలం పెరుగుతుంది, కీళ్ళ బలం పెరుగుతుంది, వీర్యం కూడా పెరుగుతుంది. వీర్యంలో ఉన్నటువంటి శుక్రకణాల సంఖ్యలు కూడా చాలా అద్భుతంగా పెరుగుతాయి. ఇది పురాతనమైనటువంటి తాంత్రిక విధానం.
మరియు పిన్న గోరింట చెట్టు యొక్క దుంపను రసం తీసి అందు సమముగా ఆవు పాలను కలిపి ప్రాతకాలమునందు ప్రతిదినము సేవించుచుండిన ఎడల ధాతు వృద్ధి అయి బలము పుష్టి కలుగును. దీంట్లో కూడా శృంగార బలం పెరుగుతుంది, కండ బలం పెరుగుతుంది, శరీర పుష్టి కలుగుతుంది. ఆదివారం రోజున బాగా ముదిరిన బెండ చెట్టు యొక్క ఫలము తీసుకొచ్చి దాని నీడలో ఎండబెట్టాయి. నీడలో అంటే ఎండలు కాకుండా సూర్యకిరణాలు పడకుండా ఇంట్లో నీడకి ఎండబెట్టాలి. ఎండబెట్టిన తర్వాత దాన్ని మెత్తగా చూర్ణం చేసి తర్వాత పెన్నేరు గడ్డల చూర్ణం, ఈ పెన్నేరు గడ్డల చూర్ణం అని అశ్వగంధ చూర్ణం కూడా అంటారు. నేలతాడి గడ్డల చూర్ణం, ఏనుగ పల్లేరు కాయల చూర్ణం, గంజాయి గింజల చూర్ణం, వీటన్నిటిని సేకరించి అన్నీ దంచి ఆ చూర్ణం ఈ చూర్ణం సమానంగా కలిపి మనకు గురిగింజ మాదిరి ఒక గోళీలు తయారు చేసుకోవాలి. దాన్ని ఒక ఎట్లా ఆవు పాలతో కలిపి వేసుకోవాలి. తయారు చేసుకొని దాన్ని మనం రోజు మరి సాయంకాలం లేదా ఉదయం వేసుకోవడం వల్ల పాలతోటి మనకు శరీరానికి బలం కలుగుతుంది, పుష్టి తయారవుతుండు, ధాతు వృద్ధి వీర్యవృద్ధి కలుగుతుంది, ధాతు శృంగార బలం కలుగుతుంది, వీర్యంలో శుక్రకణాలు వీరి సంతానానికి కూడా సహకరిస్తుంది. మరి చాలా సిద్ధయోగం అన్నమాట. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇవన్నీ మేము తీసుకొచ్చి తయారు చేసి మా దగ్గర నిల్వ చేసుకొని పెడతాం కనుక మా దగ్గరకు వచ్చి తీసుకొని పోయిన వాళ్ళు చాలా అద్భుతంగా బాగుపడతారు. కాబట్టి ఇది పుస్తక రూపేణా మీకు అర్థం కావాలని చెబుతున్నా. రావి చెట్టు యొక్క ఫలములు నీడలో ఎండబెట్టిన తర్వాత మెత్తగా నూరి చూర్ణం చేసిన తర్వాత దాన్ని ఆవు పాలతో కలిపి ప్రతిరోజు ఉదయం సాయంత్రం గురిగింజ మాదిరి గోళీలాగా తయారు చేసుకొని వేసుకోవాలి. వేసుకోవడం వలన చాలా శృంగారంలో బలం పెరుగుతుంది, యోగం కలుగుతుంది, మకర ధ్వజం లాగా పనిచేస్తుంది. అంటే మొసలి యొక్క పట్టుతో అంత పట్టుదల పెరుగుతుంది, కండ బలం పెరుగుతుంది, వీర్యం పెరుగుతుంది, శుక్రకణాల సంఖ్య పెరుగుతుంది, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆదివారం రోజు విద్యుక్తముగా తిప్పతీగ అంటే మొత్తం తిప్పతీగ మొత్తం తీసి ఏళ్ళతో పాటు తీసుకురావాలి. తీసుకొచ్చి ఇవన్నీ మేము తయారు చేసి పెడతాం, మా దగ్గర దొరుకుతాయి మీకు. ఇంత రిస్క్ తీసుకొని మీరు చేసుకోలేరు. కాబట్టి మా దగ్గరకు వచ్చి తీసుకొని పోయి వాడుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాకుంటే మీకు అర్థం కావాలని పుస్తక రూపంగా మీకు చెప్పడం జరుగుతుంది. తిప్పతీగ యొక్క వేరుని తీసుకొచ్చి అరతులం ప్రమాణం గల అరతులం తీసుకోవాలి. దాని పంచదార కలపాలి, చక్కెర కలిపి ప్రాతకాలంలో సేవించాలి. ఆవు పాల నుంచి తాగాలి. అలా తాగడం వల్ల వాజీకరణ శక్తి లభించి పుష్టి వీర్యపట్టుత్వం కలుగుతుంది. ఒక శుభదినమందు మోదుగు చెట్టు యొక్క బెరడు, ఆకులు, పుష్పములు, వేరు, ఫలం కొనువచ్చి వీటిని నీడలో ఎండించి మెత్తగా చూర్ణం చేసి ప్రతిదినము సాయంకాలం నందు ఆవు నెయ్యి లేదా ఉదయం ఆవు నెయ్యి తేనెతో అరతులం కలిపి సేవించాలి. అంటే ఆవు నెయ్యి తేనె ఆ చూర్ణం కలిపి గోళీలు చేసుకోవాలి. అవి మా దగ్గర తయారు చేసే ఉంటాయి. వాటిని ఉదయం సాయంత్రం వేసుకోవడం వలన బలం కలుగుతుంది, ధాతు పుష్టి కలిగి వృద్ధ వృద్ధాప్యం నందు కూడా యవ్వనం లెక్క పనిచేస్తుంది. మనిషి శతాధిక సంవత్సరంలో జీవించగలడట, వంద సంవత్సరాలు జీవిస్తుందని చెప్పని చెప్తుంది గ్రంథం. కాబట్టి ఇది మా దగ్గర తయారు చేసే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మా దగ్గర తయారు చేసే ఉంటాయి. మా దగ్గరకు వచ్చి తీసుకుంటారని చెప్పని ఆశిస్తూ, ఇంకా చాలా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ మనం వీడియోలు చెప్పలేము, చాలా లెంత్ అవుతుంది వీడియో కనుక.
మరి కరక్కాయల చూర్ణం గురించి కూడా ఉంది. పుష్యమి నక్షత్రం గురువారం రోజున వెలమసంది చెట్టు, వెలమసంది చెట్టు అంటే గుట్ట ప్రాంతాలు దొరుకుతుంది. ఇవన్నీ మా దగ్గర తీసుకొచ్చి మేము తయారు చేసే ఉంచడం జరుగుతుంది. కనుక చాలా అద్భుతంగా పనిచేస్తుంది అన్నమాట. ఇవన్నీ ఇవన్నీ తయారు చేసి పెట్టినాం కనుక మీరు కావాలనుకున్నటువంటి వాళ్ళు, శారీరకంగా కుంగిపోయే వాళ్ళు, మరి వీర్యస్ఖలనం తొందరగా వీర్యం పడిపోయే వాళ్ళు, ఇటువంటి వాళ్ళు చాలామంది ఫోన్ చేసి అడుగుతారు కనుక వాళ్ళ గురించే ఈ తాంత్రిక గ్రంథాలను తీసుకొచ్చి సేకరించి చెప్పడం జరుగుతుంది. వీటన్నిటిని మేము తయారు చేసి పెడతాం కనుక మా దగ్గరకు వచ్చి తీసుకుంటారని ఆశిస్తున్నాం. ఒకవేళ మీకు అర్థమైతే మీరు కూడా తీసుకొచ్చుకోవచ్చు, తీసుకొని తయారు చేసుకొని వాడుకోవచ్చు, ఎటువంటి అభ్యంతరం లేదు. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ నమః.